Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో వచ్చి ఒక మంచి రెసిపీ అనమాట. చాలా అంటే స్నాక్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది. ఏంటంటే మిరపకాయ బజ్జీ. ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ మిరపకాయలు తీసుకొని అవి కొంచెం గింజలు తీసేస్తున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం కారంగా ఉంటాయి అవి, అందుకని లైట్ లైట్గా గింజలు తీసేసాము. తీసేసి ఇప్పుడు కొంచెం శనగపిండి తీసుకున్నాము. ఈ లోపల ఏంటంటే మనం పిండి మిక్స్ చేసే లోపు ఎందుకు టైం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మేము ఆల్రెడీ కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ ఈ లోపల హీట్ అవుతుంటుంది కదా మనం పిండి కలుపుకునే లోపల అని చెప్పి ఆయిల్ వేసేసాము. సో మనం శనగపిండి తీసుకున్నాం కదా, శనగపిండిలో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ కొంచెం కారం వేసి కొంచెం సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవడమే. కొంచెం ఆయిల్ కూడా వేస్తే కొంచెం బాగుంటుంది దాంట్లో, అందుకని చెప్పి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి అవన్నీ బాగా మిక్స్ చేస్తున్నాం. సో ఫస్ట్ ఇవి మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా, అంటే పిండి ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకునేటట్టు వాటర్ వేసుకొని సో మిక్స్ చేస్తున్నాం. అంటే మరీ తిక్కుగా లేకుండా మరీ జారుగా లేకుండా ఇట్లా ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలాగొచ్చేంత వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం ఆయిల్ పెట్టున్నాం కదా, సో అది బాగా వేడెక్కిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు దీంట్లో డిప్ చేసి ఆయిల్లో వేయడమే. అసలు ఎంత ఈజీగా అనిపించిందంటే మేము ఫస్ట్ టైం చేసాం ఇది, చాలా టేస్టీగా కూడా వచ్చినాయి. అంటే మనం ఇక్కడ ఏదైనా చేసుకోవాలంటే ఇంకా బయట ఏం దొరకవు కదా ఇక్కడ జర్మనీలో మాకు, అందుకని మనం ఇలాంటివి ఏమన్నా Street style food చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇలాగ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట మేము. సో ఆ రోజు ఎందుకో మాకు మిరపకాయ బజ్జీ తినాలనిపించింది, అందుకని చెప్పి ఇంకా అప్పటికప్పుడు అనుకొని స్టార్ట్ చేసామన్నమాట. సో ఎంత బాగొచ్చాయంటే, సో చూడండి ఇట్లా వేసేసిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చే కలర్ వచ్చేటప్పటికి మనం ఇట్లా అట్లా తిప్పుతూ ఉండాలి, కొంచెం బాగా రెండు సైడ్లు ఉడికే అట్లు. సో ఇట్లా అయిపోయిన తర్వాత చాలా టేస్టీగా వచ్చింది, ఈజీ సింపుల్ ప్రాసెస్ కూడా. సో చూడండి ఎంత బాగా వచ్చిందంటే అవుట్పుట్ చాలా టేస్ట్గా కూడా ఉండింది. So please like, share and subscribe.